మనం అందరం ప్రతి ఒక్కరం ఒక్కొక్క పార్టీలో ఉండొచ్చు. ఏ పార్టీలో ఉన్నా మనందరం బీసీల ఐక్యత కోసం, అంటే పరస్పర సోదరభావంతో ఇట్లా పక్కకు జరిగిందా, ఈడ మీటింగ్ ఎట్లయిందని బయటికి పోయి అడిగితే ఏదో జరిగింది ఇట్లా అని తేలిక భావంతో ఎవరు చెప్పకుండా అడుగుతారు. మన కోసం మన మీటింగ్ ఎట్లయింది అనే దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉంటుంది అందరికీ, అడుగుతారు. కాబట్టి ఎవరైనా కూడా మనందరం ఒకటున్నాం అనేది ఎట్లా తెలుస్తుంది అంటే తేలికగా మాట్లాడొద్దు. ఒకరి గురించి ఒకరు మనము చాలా గట్టిగా మాట్లాడాలి. మేమందరం ఒకటి, మేమందరం గట్టిగా ఉన్నాం. ఫస్ట్ మనము కులం, తర్వాత బీసీలం, తర్వాత హిందువులం. ఈ రకంగా మనం ఆలోచన చేయాలి. మా మన్మోహన్ అన్న చెప్పినట్లు మనంతగా మనమే పోయి ఒక కాపోళ్ళ ఇంటి ముందర పోయి మనమే సరెండర్ అయిపోయి వాళ్ళకి బానిస భావంతో అలా నిలబడకుండా వాళ్ళు మన ఇంట్లో దగ్గరకు వచ్చేలాగా మనం గట్టిగా పనిచేయాలి. పోరాడితే ఏముంది, ఓ బానిస సంఖ్యలో ఉంది. కాబట్టి మీరందరూ పెద్దవాళ్ళు, ఏదో చిన్న ప్రయత్నం చేసినాము. పార్టీలకు అతీతంగా అని ఎందుకు పని చెప్తున్నా అంటే పార్టీలుగా విడిపోవద్దు. మనం బీసీ ఎక్కడ నిలబడ్డా అందరం పోయి పని చేయాలి. మనం ఒక అన్యాయంగా ఒక మనిషి వ్యవహరిస్తే అందరం కలిసి ఓడగొట్టినాం. న్యాయంగా ఉంటే పోయి గెలిపారు కదా. ఒక బీసీ చెడిపోయినప్పుడు ఒక బీసీ చెడ్డోడు అయిపోయాడు, మళ్ళీ ఇంకొక రెడ్డి ఎట్లా మంచివాడు, ఇంకో బీసీ నిలబడాడు కదా, ఇంకా వేరే బీసీలు కూడా నిలబడ్డారు మన ఎలక్షన్లో. మళ్ళీ ఎందుకో బీసీకి వేయలేదు, మంచి బీసీలకు వేయలేదు ఎందుకు? అప్పుడే మంచోళ్ళు అయిపోయారు వాళ్ళు. వాళ్ళు మాత్రం మంచోళ్ళు కదా, బీసీలో మంచోళ్ళు ఉంటే వాళ్ళకి ఎన్నుకోవాలి కదా. ఆ భావజాలం వదిలిపెట్టాలి. ఎంతసేపు ఉన్నా మనం మాట్లాడాలంటే అంత పెద్దలు ఉన్నారు కానీ ఏమనిపిస్తుంది అంటే మనం కరెక్ట్ ఉంటే, ఊరోళ్ళం కరెక్ట్ ఉంటే ఉద్దరోడు వచ్చి ఊరికి తోరణం ఎట్లా కడతారు చెప్పండి? ఒక్కరు కూడా లేరా పాలమూరులో ఎమ్మెల్యే తాహతకు, ఎమ్మెల్యే అర్హత కలిగిన వాళ్ళు ఎవరు లేరా పాలమూరులో? ఎవడో అప్పుడే సూట్ కేసు పట్టుకొని వస్తాడు పాలమూరు, ఎంపీ వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు. ఉమ్మడి జిల్లాలో మన నాయకులే లేరు ఎవరు, పక్కకెళ్ళి వస్తుంటారు అప్పుడే పారాచూట్ బ్యాచ్ అంతా ఇది. కాబట్టి మనలో కూడా నాయకత్వంలో మంచి మంచి నాయకులు, మంచి గట్టిగా మాట్లాడుతున్నారు. కులం ఉంది, బలం ఉంది, ఇక ధనం లేదు కాబట్టి ఆ ఓటైతే పరదసాటికేసేది. మా అన్న చెప్పినట్లు పరదసాటికేసేది కాబట్టి ధైర్యంగా వేయాలి. వచ్చేవాడు చూడాలి కదా, నేను పలానా శివరాజుకు ఓటేయాలనుకున్నా, మా మిత్రుడు బాగా చెప్తాను, మా శివరాజుకి వేసి రావాలి, నేను ఫిక్స్ అయిపోవాలి మనిషి.